హాయ్ అండి అందరికీ ఈ రోజు అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చాను సో మోస్ట్లీ ఇన్స్టాగ్రామ్లో పిచ్చగా ట్రెండ్ అవుతున్న ఈ కలెక్షన్ అండి సారీ లుక్ కూడా చూసేయండి ఎంత బాగుంది కదా మంచి బాడీ హగ్గింగ్ సారీ అండ్ వేసుకుంటే కూడా చాలా స్లిమ్గా కనిపిస్తాం అనమాట సో ఫుల్గా check pattern and border border చూసుకున్నట్లయితే చక్కటి కాఫీ కలర్లో వచ్చేసింది అండి అండ్ ఇక్కడ చూడండి బోత్ సైడ్ జరీ ఇచ్చేసి మిడిల్లో ఏంటంటే మనకు లైక్ గ్యాప్ బార్డర్ టైప్లో వచ్చేసింది అండ్ పై సైడ్ చూసుకుంటే ఇలా మనకు కాఫీ కలర్లో వచ్చేసి చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారు అండి మిడిల్లో అంతా కూడా చెక్ ప్యాటర్న్ అయితే ప్రొవైడ్ చేశారనమాట శారీ అంతా కూడా మంచి రస్ట్ ఆరెంజ్ కలర్లో అయితే ప్రొవైడ్ చేశారు అండ్ మనకి ఇది చూసుకున్నట్లయితే పల్లు పార్ట్ అండి సో పల్లు కూడా ఎంత బాగా అయితే ఇచ్చేస్తారో చూడండి సేమ్ మనకు సారీ థీమ్తో అయితే వచ్చేస్తుంది అనమాట లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది దీంట్లో ఇంకో కలర్ కూడా అవైలబుల్గా ఉంది అండి ప్రజెంట్గా అయితే అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా మనకు సేమ్ కాఫీ కలర్లో వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే కొంచెం యూనిక్గా ఉంటుంది సో ఈ ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే జార్జెట్లో అయితే ప్రొవైడ్ చేశారు అండ్ ఇది బ్లౌజ్ పీస్ అండి సో బ్లౌజ్ లెంత్ కూడా చాలా బాగుంది మనకు చక్కటి కాఫీ కలర్ వచ్చేసి బోత్ రన్నింగ్ బార్డర్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట చిన్న చిన్న బార్డర్స్ అయితే ఇస్తారు లుక్ మాత్రం చాలా బాగుంటుంది అండ్ గ్రీన్ కలర్ కూడా షేర్ చేస్తే చూసేయండి మనకు కొంచెం పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే వచ్చేసింది లైక్ గ్యాప్ బార్డర్ సో మనకు వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట అండ్ ఇది చూసుకున్నట్లయితే బ్లౌజ్ పీస్ అంటే గ్రీన్ కలర్లో అయితే ఇచ్చేసారు సో దీని ప్రైస్ చూసుకున్నట్లయితే just for seven double nine free shipping అండి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది సో క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది అండి అండ్ మీకు ఏ సారీ కావాలి అనుకున్నా కూడా జస్ట్ స్క్రీన్ షాట్ తీసి మీకు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి అండ్ నో సిఓడి అండి సిఓడి అయితే అవైలబుల్గా లేదు ఓన్లీ మనకు ప్రీపెయిడ్స్ మాత్రమే అవైలబుల్గా ఉంది అందరికీ కూడా బాయ్.